ఇక మున్సిపల్ ఎన్నికలకి సంబంధించి రిజర్వేషన్ అంశం ఖరారైంది. తుది ఓటర్ జాబితా కూడా వచ్చేసింది. ఈ పరిస్థితుల్లో ధీమా పాలిటిక్స్ మొదలైపోయాయి. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటుతుందని చెప్తున్నారు పొన్నం. పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం, సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయంటున్నారు మంత్రి Ponnam Prabhakar. ప్రభుత్వాన్ని బదనాం చేయాలని కొంతమంది కుట్ర చేస్తున్నారు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటున్నారు మంత్రి.
అటు అర్బన్ డెవలప్మెంట్కు సంబంధించి, ఇటు రూరల్ డెవలప్మెంట్కు సంబంధించి ఒక ప్రణాళిక ప్రకారంగా అభివృద్ధి చేసుకొని పోతా ఉన్నాం. తప్పకుండా తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం. అనేక రకాలుగా ఈ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతూ ఇంకా భవిష్యత్తులో ఒకటి రెండు మిగిలిపోయిన కార్యక్రమాలను కూడా రాబోయే ఆర్థిక సంవత్సరాల్లో చేసేటువంటి ఆలోచనతో ప్రభుత్వాన్ని నిండు మనసుతోటి ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.